గజ్వేల్ నియోజకవర్గం జగదేవపూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా వ్యవసాయ market committee chairman Narender Reddy, Congress party అధ్యక్షులు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ దేవుడి పేరుతో B J P party S C, S T, B C మైనారిటీల రిజర్వేషన్లు ఎత్తివేయాలని ప్రయత్నం చేస్తుందని, అందరికీ సమాన హక్కులు పొందాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మార్చాలని ప్రయత్నం చేస్తున్న బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలకు రాష్ట్ర ప్రజలందరూ ఏకమై పోరాటం చేయడానికి సిద్ధం కావాలని ఆయన అన్నారు.
మరియు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మరియు మన మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ గారు, మన రేవంత్ రెడ్డి గారు, మన నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే బీజేపీ రాజ్యాంగాన్ని రిజర్వేషన్ తగ్గించాలని ప్రయత్నం చేస్తుంది. కావున దానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. పిల్లలకు రిజర్వేషన్లో చదువులకు మరియు ఉద్యోగాల్లో రిజర్వేషన్ తగ్గించాలనే ప్రయత్నం బీజేపీ చేస్తుంది కాబట్టి దానికి నిరసనగానే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకొకటి మన రా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి, మన కాంగ్రెస్ పార్టీ వచ్చి నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నుంచి కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నామా. ఇంతకుముందు అన్ని అప్పులైంది, పరిస్థితి మొత్తం మన రాష్ట్రం అంతా అప్పుల కుప్పగా తయారైంది. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఏడు లక్షల కోట్ల పైన అప్పు అయింది. దానికే కొంచెం ఒక్కొక్కటి చేస్తున్నారు. ఫస్ట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేశారు. తర్వాత రెండు
అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు మన రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఇక్కడ మన ప్రాంతంలో మన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి పిలుపు మేరకు ఈ పాదయాత్ర కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా యువకులకు నిరుద్యోగ సమస్య అని, బీసీ రిజర్వేషన్ అని, ముఖ్యంగా మనకు కావాల్సింది ఏందమ్మా, విద్య అవసరం. ఫస్ట్ విద్య అవసరం, తర్వాత ఉద్యోగాలు. విద్యలో రిజర్వేషన్లను ఇందాకున్న రెండు టర్ములు మనకు ముఖ్యమంత్రిగా ఉండే కేసీఆర్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏం చేసిండు, ప్రైవేట్ కాలేజీలకు, ప్రైవేట్ యూనివర్సిటీలకు అప్పచెప్పిండు. ఉదాహరణకు మల్లారెడ్డి కాలేజ్ అని, అరోరా కాలేజ్ అని, పల్లా రాజశేఖర రెడ్డి అనురాగ్ కాలేజ్ అని, ఇలా అందరికీ ప్రైవేట్ పరం చేసి వాళ్లకు స్వయం ప్రతిపత్తి, వాళ్ళ సొంతం, వాళ్ళే నిర్ణయం, రిజర్వేషన్లు ఉండకుండా వాళ్ళు ఇష్టం ఉన్న కాడికి పైసలు ఉన్నోళ్ళే ఉంటే అదే క్రమం అమ్ముకొని మనం చేయాలనుకుంటే కట్టాలి, లేకుంటే పైసలు ఉన్నోళ్ళే చదువుకునే పరిస్థితి ఈ కేసీఆర్ చేసిండు. దానికి వంత వాడుతూ సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు రద్దు చేసి పిల్లలకు చదువులు లేకుండా, చదువులలో రిజర్వేషన్ లేకుండా, ఉద్యోగాలలో రిజర్వేషన్ లేకుండా అలాంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ కనుక మన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు కనుక దాన్ని కాపాడుకుందాం. మన మన అందరికీ బాధ్యత, మన అందరి హక్కు కనుక దాన్ని కాపాడుకున్నలో భాగంగానే ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన రేవంత్ అన్న గారు బీసీలకు కూడా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్, నలభై రెండు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చేసి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కానీ నిరుద్యోగ సమస్య ఉండకుండా చూడాలనే ఆలోచనతోనే మన తెలంగాణలోనే మొట్టమొదట ఆ రిజర్వేషన్ అమలుపరిచి శాసనసభలో పెట్టిన ఘనత మన రేవంత్ అన్న గారికి దక్కుతుంది. ముఖ్యంగా అమ్మ మనకు ఒక్కొక్కటి ఆరు ఆరు గ్యారంటీలలో ఇందాక చెప్పినట్టు నాలుగైదు వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ రుణమాఫీ రుణమాఫీ నూట తొంభై మందికి మాఫీ అయినాయమ్మా. కోటి పది లక్షలు కోటి పది లక్షల రూపాయలు మన ఊర్లో మన తిమ్మపూర్ గ్రామంలో కోటి పది లక్షల రూపాయలు మాఫీ అయినాయి. పేరు పేరున లిస్ట్ ఉంది, లిస్టు కూడా అందరికి తెలిసిందే, పెడతారు వ్యవసాయ అధికారులు.